ఏపీలో కూటమి ఘన విజయం సాధించింది. దానికి సంబంధించినటువంటి ఆ మంత్రివర్గ ఏర్పాట్లలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమికి సంబంధించినటువంటి వర్గీయులు మొత్తం చాలా బిజీగా ఉన్నారు. ఈ క్రమంలోనే చంద్రబాబు మార్క్ మంత్రివర్గం అయితే జాబితా రెడీ అవుతూ ఉన్నారు. అసలు ఆ జాబితాలో ఉన్నదెవరు ఒక్కసారి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ నెల 12వ తారీఖున చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎందుకంటే 9వ తారీఖున మన ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం ఉంది. ఆ తర్వాత ఆ కార్యక్రమాలన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఈ నెల 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే దిశగా ప్లాన్స్ అయితే వేస్తున్నారు. ప్లాన్లు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేయాలి ఏంటి అనే దాని గురించి చర్చలు నడుస్తూ ఉన్నాయి. అయితే ఇదే తరహాలో చంద్రబాబు ఇదే విధంగా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు తన యొక్క కొత్త క్యాబినెట్ కూర్పు, అంటే క్యాబినెట్లో ఉండవలసినటువంటి మంత్రుల యొక్క ఆ జాబితాపై దృష్టి పెట్టి చర్చలు, దానిపైన వినూత్నంగా జనసేన కావచ్చు, బీజేపీ నుంచి ఆశావాహులు ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఏవైతే ప్రయత్నాలు వస్తూ ఉన్నాయో వాళ్ళ వంతుగా వాళ్ళ ఇంట్రెస్ట్ని కూడా కనుక్కొని దానిపైన సామాజిక సమీకరణలకు ప్రాధాన్యత ఇస్తూ కూడా యువత మరియు మహిళలకు గుర్తింపు ఇస్తూ క్యాబినెట్ సిద్ధం అవుతూ ఉన్నట్లుగా చంద్రబాబు మార్క్ క్యాబినెట్ అయితే తెలుస్తూ ఉంది. క్యాబినెట్ కసరత్తుకు సంబంధించి గత 2 రోజులుగా దానిపైన చర్చలు జరుగుతూనే ఉన్నాయి. చంద్రబాబు క్యాబినెట్లో మొత్తం 25 మందికి అవకాశం ఉంది. కాపు, బీసీ వర్గాలకు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. సీనియర్లు యువతకు ప్రాధాన్యం ఇస్తూ కూర్పు జరుగుతున్నట్లుగా ఒక సమాచారం అయితే ఉంది. ఈ మంత్రివర్గంలో సీనియర్లకి అదేవిధంగా యువత ఎవరైతే ఉంటారో యువతకి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి అనే దిశగా ఆలోచనలు జరుగుతున్నట్లుగా కొంత సమాచారం అయితే వస్తూ ఉంది. దీనిలో మనకి కొంతమంది పేర్లు అయితే అచ్చెన్నాయుడు, కూన రవికుమార్ విజయనగరం నుంచి, కోండ్రు మురళీమోహన్, కళా వెంకట్రావు, అయ్యన్న పాత్రుడు, యనమల చిన్నరాజప్ప, జ్యోతుల నెహ్రూ, బుచ్చయ్య చౌదరి పేర్లు రేసులో ఉన్నాయి. పశ్చిమ గోదావరి నుంచి అయితే పితాని, నిమ్మల రామానాయుడు, రఘురామరాజు ఉన్నారు. కృష్ణా జిల్లా నుంచి పార్థసారథి, కొల్లు రవీంద్ర, బోండా ఉమా, బీజేపీ నుంచి గెలిచిన కామినేని, సుజనా చౌదరి తమ వంతు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఏది ఈ మంత్రివర్గంలో చోటు దక్కించుకోవటం కోసం. మరి ఛాన్స్ దక్కేది ఎవరికి?
గుంటూరు జిల్లా నుంచి కన్నా లక్ష్మీనారాయణ, నక్క ఆనందబాబు, శ్రావణ్ కుమార్, ప్రకాశం నుంచి ఏలూరి సాంబశివరావు, గొట్టిపాటి రవికుమార్, డోలా వీరాంజనేయ స్వామి, నెల్లూరు నుంచి నారాయణ, ఆనం సోమిరెడ్డికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది పుష్కలంగా. అనంతపురం నుంచి కాల్వ శ్రీనివాసులు, పయ్యావుల కేశవ్, పరిటాల సునీత, కర్నూలు నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, కడప నుంచి సుధాకర్ యాదవ్, మాధవిరెడ్డి, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. మైనార్టీల నుంచి ఫరూక్, మహిళల నుంచి బండారు శ్రావణి, ఎస్టీల నుంచి శిరీషాదేవి, బీసీల నుంచి యనమల దివ్య, పెనుగొండ గెలిచిన సవిత పేర్లు రేసులో ఉన్నాయి. ఈ మంత్రివర్గంలో ఉన్నటువంటి రేసులో వీరిలో ఎవరికి అవకాశం ఇస్తారనేది ఆసక్తికరంగా మారుతుందండి. మిత్రపక్షాలకు వచ్చేసరికి ఛాన్స్ చూస్తే జనసేన నుంచి ముగ్గురికి అవకాశం ఉంటుంది అన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. పవన్ క్యాబినెట్లోకి వస్తారా రారా అనేది తేలాల్సి ఉంది. ఇంకా పవన్ అయితే క్యాబినెట్లోకి వస్తారా రారా అనేది ఇంకా తేలాల్సి ఉంది, చూద్దాం. అసలు నాదెండ్ల మనోహర్, కొణతాల రామకృష్ణ, బొలిశెట్టికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది జనసేన నుంచి. బీజేపీ నుంచి ఇద్దరికి ఛాన్స్ దక్కనుంది. అందులో సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, సత్యకుమార్, విష్ణుకుమార్ రాజుల్లో ఇద్దరికి ఛాన్స్ ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే సీనియారిటీ యువత కాంబినేషన్ అమలు చేస్తూ 3 రీజియన్ల ప్రాధాన్యత ఇస్తూ సామాజిక సమీకరణాల మీద దానిపై ఆధారంగానే chandrababu తన మంత్రివర్గంకు తుది రూపు ఇవ్వనున్నారు. దీంతో టీడీపీ సీనియర్లలో chandrababu చివరికి ఎవరికి అవకాశం ఇస్తారనేది ఇంకా ఇప్పుడు ఆసక్తికరంగా పార్టీలో చర్చ అయితే కొనసాగుతుంది. ఇదండి మంత్రివర్గంలో తాజా జాబితా అయితే దానిపైన కసరత్తులు అయితే చేస్తూ ఉన్నారు. తిరిగి జాబితా వెలువరించిన తర్వాత కలుద్దాం. Thank you. జై హింద్.